నమస్కారం, BRK bhakthi ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ఓకే గురువుగారు, శివరాత్రి రోజు ఏ ఏ సమస్యలు ఉన్న వాళ్ళు ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేసుకోవచ్చు అంటారు గురువుగారు?
ప్రధానంగా మనం గమనించుకున్నట్లయితే ప్రతి మానవుడికి కూడాను ఏదో ఒక సమస్య ఉంటుంది. సాధారణంగా జాతకరీత్యా అనుసరించి మా దగ్గరికి అపాయింట్మెంట్స్ కోసం వచ్చేటువంటి వాళ్ళల్లో అనేక విధాలుగా గమనిస్తున్నటువంటిది ఏంటంటే విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య, శత్రు సమస్యలు ఇవే ప్రధానంగా ఉంటున్నాయి.
అవును గురు.
కాబట్టి వీటన్నిటినీ ఒక్కొక్క మెట్టుగా మనం భావన చేసుకుంటూ ఒక్కొక్క సమస్యకి, ఎందుకనంటే ఏ దేవతకి లేనటువంటి గొప్ప విశిష్టత పరమేశ్వరునికి ఉంది.
అవును గురు.
ఏ సమస్య ఉన్న వాళ్ళు ఆ సమస్యకి తగ్గట్టుగా ఆ యొక్క మంత్రముని మరియు ఆ సమస్యకి చేయాల్సినటువంటి అభిషేక ద్రవ్యముని, నివేదించాల్సినటువంటి నైవేద్యాన్ని ఒక్క శివుడికి మాత్రమే చెప్పబడి ఉంది. దాదాపుగా ఐదు వందల నలభై సమస్యలు మానవుడి జీవితంలో ఉంటే ఆ ఐదు వందల నలభై సమస్యలకి ఐదు వందల నలభై రకాల నివారణ ఉపాయములు, అభిషేకములు, హోమాది కార్యక్రమాలు అనేటువంటివి ఉన్నాయి.
ఉన్నాయి.
కాబట్టి ముఖ్యంగా విద్య కోసం, ఎందుకంటే ఇప్పుడు ఫిబ్రవరి తర్వాత అందరూ కూడా విద్యార్థులే కదా, ఎగ్జామ్స్.
ఎగ్జామ్స్
కాబట్టి విద్య కోసం చక్కగా, అంటే ఈ అభిషేకం చేయగానే విద్య వస్తుందని కాదు, సంవత్సరం పాటు చదివిందంతా ఒక మూడు గంటల్లో పెట్టి రావాలి కదా.
అవును గురువుగారు.
కాబట్టి ఆ విద్యార్థులకి ఈ యొక్క ఈశ్వరుని యొక్క అనుగ్రహం వలన ఆ క్వశ్చన్స్ అందరూ చదువుతారు, కానీ సమయానికి గుర్తుకు రాక ఏదేదో రాసొస్తారు. కానీ సమయస్ఫూర్తిగా స్పాంటేనియస్గా ఆ క్వశ్చన్కి తగ్గ సమాధానాన్ని విద్యార్థులకి దైవానుగ్రహం వల్ల కలుగుతుంది.
అవును గురుగారు.
కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా విద్య కోసమై ఆవునేతితో ఈశ్వరునికి అభిషేకము జరిపించినట్లయితే తప్పకుండా మేధస్సు పెరుగుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు.
మంచి. ఓకే గురు. ఓకే.
ఇక వివాహం కోసం చాలామంది పాటుపడుతుంటారు. ఈ మధ్య చాలా సమస్యలు వివాహం కోసమే ఉన్నాయి. కావున వివాహ సమస్యల కోసమై ఇబ్బంది పడేటువంటి యువతీ యువకులు పటిక బెల్లం తెలుసు కదమ్మా, పటిక బెల్లాన్ని పొడిని చేసి ఆ పొడిని నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం జరిపించి గన్నేరు పూలు మల్లెపూలతో గనుక అర్చన చేసినట్లయితే అతి శీఘ్రముగా వివాహ సంబంధము నిశ్చయమవుతుంది.
తెలుసు గురుగారు. ఓకే. వాహనం జరుగు. ఓకే గురు.
ఇక ముఖ్యంగా ఉద్యోగ సమస్యలు అనేటువంటి ప్రతి మానవుడికి ఉంటాయి కదా. ఈ యొక్క ఉద్యోగ సంబంధమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం చెరుకు రసం దొరుకుతుంది ఇప్పుడు.
ఓకే గురుగారు.
చెరుకు రసం లేకపోతే బెల్లాన్ని బాగా చితకొట్టి నీటిలో కలిపితే ఆ నీరు కూడా, ఎందుకంటే చెరుకు రసంతోనే బెల్లం తయారవుతుంది కాబట్టి కాబట్టి రెండు విధాలుగా ఏదైనా ద్రవ్యాన్ని అందుబాటులో ఉన్నటువంటి దాన్ని ఆ యొక్క అభిషేకం అనేటువంటిది జరిపించి ఎర్ర జిల్లేడు పుష్పాలతో ఈశ్వరునికి అర్చన చేసినట్లయితే ఉద్యోగ సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా శివరాత్రి నుంచి ఉగాది లోపల ఉద్యోగం లభించి తీరుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు.
నీటిలో కలపాలి, బెల్లం తయారవుతుంది. అవును గురుగారు. ఓకే. ఉద్యోగం ఓకే
ఇక దాంపత్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు కూడా ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా చెరుకు రసము లేదా ఈ యొక్క బెల్లం నీటితో అభిషేకం జరిపించవచ్చు.
బెల్లం నీళ్ళు. ఓకే.
ఇక వివాహము, విద్య, ఉద్యోగము, దాంపత్యము, సంతానపరమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి సంతాన దోష నివారణార్థమై పరమేశ్వరునికి పంచామృతాలతో అభిషేకము జరిపించాలి.
ఉద్యోగం.
అభిషేకము జరిపించి చక్కగా నీలి రంగు పుష్పాలతో గనక అర్చన చేసినట్లయితే లేదా నల్ల కలవ పుష్పాలతో గనక అర్చన చేసినట్లయితే తప్పకుండా ఆ యొక్క పరమేశ్వర అనుగ్రహం వలన రుద్ర సంభూతుడైనటువంటి సంతానము కలుగుతుంది, అందులో సందేహం లేదు.
కలుగుతుంది. ఓకే.
సంతానం అనారోగ్య సమస్యలు ప్రధానంగా మనిషిని పీడిస్తుంటుంటాయి.
అవును అవును గురువు.
కాబట్టి ఇటువంటి అనారోగ్య సమస్యల నుంచి నివారణ నుంచి బయటపడడం కోసమై ప్రధానంగా ఆవు పాలతోనూ, ఆవు నెయ్యి మరియు తేనె ఈ మూడిటి ద్రవ్యములతో ఈశ్వరునికి అభిషేకము జరిపించి తదనంతరం చక్కగా ఆ ఈశ్వరునికి తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన చేసినట్లయితే సంపూర్ణమైనటువంటి అనారోగ్య సమస్యలు నివారణ అనేటువంటివి జరుగుతాయి.
చేయాలి.
ఇంకా శత్రు భయము, ఇంకా పరమేశ్వరానుగ్రహం విశేషంగా పొందడం కోసం అలాగే ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం చర్చించుకుందామా. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క mahashivratri సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అలాగే గత జన్మ కర్మదోషాలు ఉంటే ఈ జన్మలో సమస్యలు బాధిస్తాయి కాబట్టి కర్మదోష నివారణ తిలహోమాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా శని ప్రభావం అన్ని రాష్ట్రాల వారికి ఉంటుంది కాబట్టి శనిదోష నివారణ హోమాలు అనేటువంటివి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు రోజున మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో, అలాగే శివరాత్రి ఇరవై ఆరో తారీఖు రోజున అభిషేకాలు, రుద్రపారాయణాలు అనేటువంటివి పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశులు, అలాగే ఈ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత శని కూడా మారుతున్నాడు కాబట్టి మళ్ళీ కొన్ని రాశులు మొత్తం కలిపి పన్నెండు రాశుల్లోకి కూడా ఈ సంవత్సరం శని ప్రభావం ఉంది కాబట్టి శనిదోష నివారణార్థమై నువ్వుల నూనెతో ఈశ్వరునికి అభిషేకము జరిపించి శంకు పుష్పి, నీలిరంగు పుష్పాలతో గనక ఈశ్వరుని అర్చన చేసినట్లయితే తప్పకుండా ఆ సమస్య అనేటువంటిది తీరుతుంది.
అవును. రసులు.
ఇక ప్రధానంగా శత్రుపరమైనటువంటి సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, శత్రువు అనంటే ఇక్కడ మనుష్యులని కాదు, మనం ఏ ప్రయత్నం చేస్తామో ఆ ప్రయత్నంలో వచ్చే ఆటంకాలు అన్ని దగ్గర దాకా వచ్చి ఆగిపోతుంటాయి, బ్రేక్స్ కలుగుతూ ఉంటుంటాయి. కాబట్టి అటువంటి బ్రేకప్ అనేటువంటిది లేకుండా, సమస్యలు అనేటువంటివి బాధించకుండా నువ్వుల నూనె కాకుండా ఆవ నూనె అని అంటారు.
ఆవ నూనె
ఆవ నూనెతో ఈశ్వరునికి అభిషేకము జరిపించినట్లయితే తప్పకుండా ఆ యొక్క శత్రు సమస్యలు అనేటువంటివి తొలగిపోతాయి.
తొలి.
ఇక అన్నిటికంటే ప్రధానమైనటువంటిది పరమేశ్వరుడు మనము ముఖ్యంగా ఎటువం ఎటువంటి విధానంగా పరమేశ్వరుడు ఆలోచిస్తాడనంటే ఏ దేవత అయినా కానీ, ఇప్పుడు మనం ఎక్కడికి పోయినా కాశీకి పోయినా ఏదైనా కానీ మనకిష్టమైనది వదులుకొని రావాలని అంటారు, అంతే కదా.
అవును గురుగారు. అవును గురుగారు.
అంటే చాలామంది ఏదేదో పండ్లు ఫలములు తినే పదార్థాలు వదిలేస్తారు. కానీ సృష్టిలో మనుషులకే కాదు ఏ ప్రాణికైనా కానీ ఇష్టమయ్యేది ఏంటో మీకు తెలుసమ్మా? తెలియదు.
ప్రాణం
కరెక్ట్ చెప్పావు, ప్రాణం. ప్రతి ప్రాణికి కూడా తన ప్రాణం అంటే తనకు ఎక్కువగా ఇష్టం.
ఇష్టం.
కాబట్టి అటువంటి ప్రాణాన్ని మనం ఆ పరమేశ్వరుని కనుక సం సమర్పించినట్లయితే ఆ పరమేశ్వరుడు మనకు ని నిజంగా మనము ఉండాల్సినటువంటి, అనగా మనము అనుభవించాల్సిన వయస్సు మనకు నూట ఇరవై సంవత్సరాలు సంపూర్ణమైన ఆయుష్ని ఇస్తాడు.
అవును గురుగారు.
ఆయుష్ ఉంటే కదమ్మా అన్నీ చేసుకోగలుగుతాం.
అవును గురుగారు.
కాబట్టి అటువంటి ప్రాణాన్ని మనం సమర్పించాలి. అంటే ప్రాణం అంటే ఇక్కడ దేహత్యాగం అని కాదు, ప్రాణంతో సమానమైనటువంటి వస్తువు కూడా ఒకటి ఉంది. ఇప్పుడు మీకు చెప్పాలి అని అంటే సూక్ష్మంగా చాలా క్రిస్పీగా మీకు తెలియచేస్తాను.
గురువు.
ప్రతి మనిషి పుట్టుకకి కారణం బియ్యం, మనం పురుషుడు తినేటువంటి భోజనం.
భోజనం.
కాబట్టి మళ్ళీ ఏదైనా ఒక తల్లి గర్భము తండ్రి శరీరంలో ప్రవేశించి తల్లి గర్భంలో ప్రవేశించాలని అనుకునేటువంటి ఆత్మ ఏదైనా ఒక తల్లిదండ్రులని ఎంచుకుంటుంది. ఆ ఆత్మ ఎక్కడ ఉంటుంది?
అవును.
మొట్టమొదలుగా తన యొక్క కర్మ దోషావ అనుసారము చంద్రమండలానికి చేరుతుంది.
ఓకే గురుగారు.
చంద్రమండలం నుంచి మేఘంలో కలుస్తుంది. మేఘంలో కలిసిన తర్వాత ఆ మేఘం వర్షించి భూమి మీద పడుతుంది. ఆ భూమి మీద పడినటువంటి ఆ ఆత్మ తాలూకు ఉన్నటువంటి చిన్నది ఉంటుంది కదా ఆత్మ, అది వరి ధాన్యం పడుతుంది. ఆ వరి ధాన్యము తిన్నటువంటి పురుషుడి శరీరంలో ప్రవేశిస్తుంది. ఆ విధంగా కణముగా మారి ఆ తదనంతరం భార్య గర్భంలో ప్రవేశం చేసి అక్కడ అండము ఫలదీకరణం చెంది సంపూర్ణముగా తొమ్మిది నెలలు అక్కడ స్త్రీ గర్భంలో ఉండి అప్పుడు ప్రసవిస్తాడు.
పొలం.
అంటే మానవుని పుట్టిక కారణము ఆ పురుషుడు తినేటువంటి ధాన్యం.
అవును.
కాబట్టి అటువంటి ధాన్యం అంటే వరి. కాబట్టి వరి అన్నము అనగా వరితో చేసినటువంటి అన్నాన్ని గనక మనం ఆ ఈశ్వరుని కనుక అభిషేకము చేసినట్లయితే పరమేశ్వరుడు మనకు సంపూర్ణమైనటువంటి దీర్ఘాయువుని ఇస్తాడు.
సమర్పణ చేస్తే ఇస్తారు. ఓకే గురుగారు.
కాబట్టి మనం ఏదో కుక్కర్లో ఉన్నట్టుగా అన్నం కాకుండా గంజి వార్చినటువంటి అన్నాన్ని చక్కగా ఒకటి చక్కటి శుభ్ర శుభ్రమైనటువంటి వస్త్రం మీద పెట్టి వేడిగా కాకుండా గోరువెచ్చగా ఆ వేడి తగులుతుంది అన్నట్టుగా ఉన్నటువంటి అన్ ఆ అన్నాన్ని తీసుకొని శివాయ నమః శివాయ నమః అంటూ శివలింగానికి గనక అభిషేకం చేసి చక్కగా ఆ యొక్క పరమేశ్వరునికి మనం అర్పించినట్లయితే తప్పకుండా ఎంతో గొప్పగా సంతుష్టి అవుతాడట.
వస్త్రం మీద.
శివరాత్రి రోజున ఈ అన్నాభిషేకాన్ని ఎవరైతే చేస్తారో వారి కుటుంబం మొత్తం కూడా అపమృత్యు భయము నుంచి బయటపడతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారని చెప్పి సాక్షాత్తు శివపురాణంలోనే మనకు చెప్పబడింది.
చేస్తే
ఇదే విధానాన్ని ప్రతి ఆరుద్ర నక్షత్రంలో మన వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో ఇప్పటికీ కూడా ఆరుద్ర నక్షత్రం రోజున చేస్తారు.
ఓకే. షూర్.
ఇప్పుడు మనకు అందుబాటులో mahashivratri ఇరవై ఆరో తారీఖు రోజున వస్తుంది కాబట్టి ఆ రోజంతా ప్రతి రూ ప్రతి వాళ్ళు కూడా శివనామస్మరణ చేసుకుంటూ శివానుగ్రహం కోసం ఎంతో ఎన్నో విధాలైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి brk bhakthi టీవీ ప్రేక్షకులు ఈ యొక్క నియమాన్ని మీ ఇంట్లో కానీ లేదా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కానీ మీరు బ్రాహ్మణి చేత కానీ మీ స్వయంగానైనా కానీ శివాయ నమః శివాయ నమః అనుకుంటూ అభిషేకం చేయండి. తప్పకుండా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే అర్చన చేసేటువంటి విధానము అష్టపుష్పాలతో అర్చన గనక, అనగా ఎనిమిది రకాలైనటువంటి పుష్పములని సేకరించి ఆ పుష్పములతో ఈశ్వరుని గనక అర్చన చేసినట్లయితే తప్పకుండా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల, ఆ అష్టపుష్పార్చన చేయడం వల్ల తప్పకుండా మన సంకల్పం ఏదైతే ఉంటుందో అది సంకల్పం అతి శీఘ్రముగా, ఇంకా చెప్పాలి అని అంటే గత జన్మ కర్మ అనుసారము ఉగాది లోపల వాళ్ళ సంకల్పం నెరవేరుతుందని చెప్పవచ్చమ్మా.
ఎనిమిది రకాలు. ఓకే గురుగారు, మాకు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు, మాకు తెలియని విషయాన్ని చాలా వివరంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.